హైదరాబాద్ మెట్రో రైల్లో ప్రయాణించే వారికి L&T సంస్థ షాక్ ఇచ్చింది. ఇకపై వాహనాలతో వచ్చి మెట్రో స్టేషన్లో పార్కింగ్ చేసి వెళ్లాలంటే ఖచ్చితంగా డబ్బులు చెల్లించాల్సిందేనని L&T ప్రకటించింది. మొత్తం 3 కారిడార్లలో 50 స్టేషన్లు ఉండగా 40 స్టేషన్ల వద్ద వాహనాల పార్కింగ్ సదుపాయం ఉంది. అందులో చాలా స్టేషన్లలో ఇప్పుడే పెయిడ్ పార్కింగ్ అమలు చేస్తుండగా నాగోల్ నుంచి మియాపూర్ కారిడార్లో చివరి స్టేషన్ల వద్ద ఉచిత పార్కింగ్ సదుపాయాన్ని కల్పించారు. అనూహ్యంగా ఆ 2 చివరి స్టేషన్లలోనూ ఉచిత పార్కింగ్ సదుపాయాన్ని ఎత్తివేస్తూ డబ్బులు వసూలు చేయడంపై ప్రయాణికులు అసహనం వ్యక్తం చేస్తున్నారు. నాగోల్, మియాపూర్ స్టేషన్లలోనూ ఆగస్టు 25 నుంచి పెయిడ్ పార్కింగ్ అమలు చేస్తామని మెట్రో రైల్ సంస్థ స్పష్టం చేసింది. పార్కింగ్ ప్రదేశాల్లో మెరుగైన సదుపాయాలు కల్పించేందుకు పెయిడ్ పార్కింగ్ తీసుకొస్తున్నట్లు వెల్లడించింది. ద్విచక్ర వాహనాలు, కార్ల పార్కింగ్ కోసం స్పష్టమైన సూచనలు చేయడంతో పాటు 24 గంటలు సీసీ కెమెరాల నిఘా, సులభమైన పద్ధతిలో చెల్లించే విధానాలు, బయో టాయిలెట్స్ సౌకర్యం కల్పించేందుకు పార్కింగ్ రుసుము తీసుకుంటున్నట్లు స్పష్టం చేసింది.